Right, breaking news చూస్తున్నాం. కర్రెగుట్టలో భద్రతా బలగాల భారీ ఆపరేషన్ కొనసాగుతుంది. ఛత్తీస్గఢ్ వైపున భారీ ఎన్కౌంటర్ జరుగుతుంది. 28 మంది మావోయిస్టులు మృతి చెందినట్టుగా సమాచారం. ఇక ఆపరేషన్ కర్రెగుట్ట పేరుతో 5 రోజులుగా కూంబింగ్ జరుగుతుంది. కర్రెగుట్టలో 1000 మందికి పైగా మావోయిస్టులు ఉన్నారని తెలుస్తుంది. కూంబింగ్ ఆపాలని ఇప్పటికే మావోయిస్టులు విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి. రైట్, breaking news చూస్తున్నాం. కర్రెగుట్టలో భద్రతా బలగాల భారీ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుంది. ఛత్తీస్గఢ్ వైపున భారీ ఎన్కౌంటర్ జరుగుతుంది. 28 మంది మావోయిస్టులు మృతి చెందినట్టుగా సమాచారం అందుతుంది. ఇక ఆపరేషన్ కర్రెగుట్ట పేరుతో 5 రోజులుగా కూంబింగ్ జరుగుతుంది. కర్రెగుట్టలో 1000 మందికి పైగా మావోయిస్టులు ఉన్నారని తెలుస్తుంది. కూంబింగ్ ఆపాలని ఇప్పటికే మావోయిస్టులు విజ్ఞప్తి చేస్తున్న పరిస్థితి. ఇక కర్రెగుట్టలో భద్రతా బలగాల భారీ ఆపరేషన్ సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్లలో అందిస్తారు. ఉపేందర్.
ఎస్ టెక్రీ, ఇప్పటికే అటు కర్రెగుట్టల్లో కూడా గత 3 రోజుల నుంచి కూడా కూంబింగ్ నిర్వహిస్తున్నటువంటి భద్రతా బలగాలకు మావోయిస్టులు కూడా ఎదురుపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఉదయం నుంచి జరుగుతున్నటువంటి ఎదురుకాల్పుల్లో దాదాపుగా 28 మంది మావోయిస్టులు కూడా మృతి చెందినట్లయితే మనకు సమాచారం అవుతుంది. ఏదైతే తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో ఉన్నటువంటి కర్రెగుట్టల ప్రాంతంలో ఈ భద్రతా బలగాలు అయితే ఆపరేషన్ అయితే కొనసాగిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు జరిగినటువంటి భారీ ఎన్కౌంటర్ లో కూడా అటు మావోయిస్టులు కూడా నెలకొరిగిన పరిస్థితి కనిపిస్తుంది. కీలక నేతలు సమావేశమైన నేపథ్యంలోనే గత వారం రోజుల నుంచి కూడా ఈ కూంబింగ్ అయితే కొనసాగుతుంది. ఇటు తెలంగాణ అదేవిధంగా ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి పోలీసులతో పాటు భారీగా అటు ఎస్టీఎఫ్, సిఆర్పిఎఫ్ బలగాలు కూడా ఈ కర్రెగుట్టలను అయితే చుట్టుముట్టిన పరిస్థితి కనిపిస్తుంది. అబూజ్మడ్ ప్రాంతాన్ని మొత్తం కూడా తమ ఆధీనంలోకి తీసుకున్నటువంటి భద్రతా బలగాలు అక్కడ మావోయిస్టులు ఏరువేత లక్ష్యంగా కూడా ఒక సెర్చింగ్ ఆపరేషన్ పూర్తి చేస్తున్న నేపథ్యంలోనే ఇటు కర్రెగుట్టలపై కూడా అంటే ఇటు కూంబింగ్ అయితే కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే భారీగా ఏదైతే దాదాపుగా 2500 మంది మావోయిస్టులు ఉన్నారని సమాచారం నేపథ్యంలోనే ఇంటెలిజెన్స్ వర్గాల నిఘా సమాచారం మేరకునే ఈ కూంబింగ్ అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే భారీగా గతంలో కూడా ఈ కర్రెగుట్టలపై కూడా అటు మావోయిస్టులు అమర్చినటువంటి ఐఈడీలను కూడా గుర్తించడం జరిగింది. దాదాపుగా 100 నుంచి 150 ఐఈడీలను కూడా ఇప్పటికే అటు భద్రతా బలగాలు గుర్తించి నిర్వీర్యం చేసిన నేపథ్యంలోనే ఇంకా ఒక్కసారిగా ఏదైతే కర్రెగుట్టల్లో ఉన్నటువంటి గుడారాల్లో కావచ్చు, అదేవిధంగా ఆవాసాల్లో ఏర్పాటు చేసుకున్నటువంటి గుహల్లో వీరైతే ఉన్నట్లుగా గుర్తించారు. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా అంటే కాల్పుల్లో మాత్రం దాదాపుగా 28 మంది మావోయిస్టులు చనిపోయినట్లు తెలుస్తుంది. అక్కడ భారీగా అత్యాధునికమైన ఆయుధాలతో పాటు మందుగుండు సామాగ్రిని, అదేవిధంగా మావోయిస్టులకు సంబంధించినటువంటి కీలక ఆధారాలు కూడా వారు సేకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ ప్రాంతంలో సెర్చింగ్ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఈ కర్రెగుట్టల ప్రాంతాన్ని పైకి వెళ్లేందుకు కూడా అటు భద్రతా బలగాలు తీవ్రంగా శ్రమిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక కర్రెగుట్టల ప్రాంతం దాదాపుగా 8 కిలోమీటర్ల రేడియేషన్ పరిధిలో కూడా థర్మల్ టెక్నాలజీతో కూడా ఇటు భద్రతా బలగాలు అయితే నిశితంగా పరిశీలిస్తున్నాయి. ఎక్కడ కూడా మానవ అంటే మనుషుల ఉనికిని కనిపెట్టే విధంగా కూడా ఈ థర్మల్ టెక్నాలజీతో కూడా డ్రోన్ల ద్వారా కూడా గుర్తిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కర్రెగుట్టలు వెంకటగిరి కొండలపై వీరున్నట్లుగా గుర్తించారు. ఆ కొండల్లో పూర్తిగా ఒక గుహలో కూడా వీరంతా ఉన్న నేపథ్యంలోనే భద్రతా బలగాలు, ఎస్టీఎఫ్ బలగాలు, సిఆర్పిఎఫ్ బలగాలు, డిఆర్జీ బలగాలతో పాటు అటు తెలంగాణ సంబంధించినటువంటి పోలీసుల సహకారంతో కూడా ఈ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్లు 28 మంది మావోయిస్టులు ఒక్కసారిగా అసూలు బాసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే అటు ఏదైతే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కూడా ఆ భద్రతా బలగాలు కూడా ఇప్పటికే మా జనజీవన స్రవంతిలో కలవాలి, మావోయిస్ట్ పార్టీ ఏదైతే వారందరికీ కూడా పునరావాసం కల్పిస్తామని ప్రభుత్వం చెప్తున్న నేపథ్యంలోనే వేల మంది అంటే వందల మంది సహా ఇప్పటికే అటు జనజీవన స్రవంతిలో కలుస్తున్నారు. వారికంటూ కూడా ప్రభుత్వం కూడా తక్షణ సహాయం కింద కూడా 25,000 రూపాయలతో పాటు వారికి పునరావాసం కల్పిస్తున్న నేపథ్యంలోనే ఇక్కడ చిక్కుకున్నటువంటి ఏదైతే హిడ్మాకు సంబంధించినటువంటి నేతలంతా ఉన్నారనే నేపథ్యంలోనే ఈ ఆపరేషన్ అయితే కొనసాగుతుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మాత్రం 28 మంది చనిపోవటం కూడా ఆ పార్టీకి తీరని లోటుగా కూడా మనం చెప్పుకోవచ్చు. గత వారం ఇంకా 3 రోజుల పాటు కూడా ఈ ఆపరేషన్ కొనసాగుతుందని అయితే చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు కావచ్చు, అదేవిధంగా గుత్తికోయలు, గోండ్లను కూడా ఈ నివాసాలకే పరిమితం చేస్తున్నారు. వారికి కావాల్సినటువంటి ఆహార పదార్థాలన్నీ కూడా అటు ఏదైతే ఆర్మీకి సంబంధించినటువంటి హెలికాప్టర్ల ద్వారా కూడా తరలించి వారికి అందిస్తున్నారు తప్ప బయటకు వచ్చే పరిస్థితి లేదు. ప్రస్తుతం మాత్రం ఆ ప్రాంతాల్లో కొంత అల్లకల్లోల పరిస్థితులు కనిపిస్తున్నాయి. బాంబుల మోతతో కూడా దద్దరిల్లుతున్న పరిస్థితి కనిపిస్తుంది. చక్రి,
ఉపేందర్, ఆపరేషన్ కర్రెగుట్ట పేరుతో 5 రోజులుగా కూంబింగ్ కొనసాగుతుంది. 28 మంది మావోయిస్టులు మృతి చెందినట్టుగా మీరు చెప్పినట్టుగా సమాచారం అందుతుంది. అయితే ఆ మావోయిస్టులు ఈ కూంబింగ్ ఆపాలని ఇప్పటికే మావోయిస్టులు విజ్ఞప్తి చేశారు. అయినా కూడా కూంబింగ్ ఆపని పరిస్థితి. ఎందుకు కూంబింగ్ ఆపడం లేదు? కారణాలేంటి వాళ్ళు?
అయితే దేశంలో కూడా అటు
ఎందుకంటే మావోయిస్టులు మరోవైపు చర్చలకు మేము సిద్ధంగా ఉన్నాం, చర్చలతోటి పరిష్కరించుకుందాం, ఈ కూంబింగ్ ఆపాలని వాళ్ళు విజ్ఞప్తి చేశారు నిన్న.
ఇప్పటికే అటు మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర కమిటీకి సంబంధించినటువంటి రూపేష్ కూడా ఒక ప్రకటన విడుదల చేశారు. మేము శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నాం, ఒక నెల రోజుల పాటు ఈ కూంబింగ్ కావచ్చు, అదేవిధంగా మావోయిస్టులపై జరుగుతున్నటువంటి దాడులను ఆపాలని చెప్పేసి ఇప్పటికే వారు ఒక ప్రకటన కూడా విడుదల చేసిన నేపథ్యంలోనే అటు భద్రతా బలగాలు మాత్రం ఎక్కడ కూడా వెనకడుగు వేసిన పరిస్థితి అయితే కనిపించట్లేదు. ఇక్కడికి అక్కడ ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ విజయ్ శర్మ కూడా ప్రత్యేకంగా ఛత్తీస్గఢ్ లో కూడా ఈ కూంబింగ్ కూడా ప్రత్యేకంగా కార్యాచరణ పంపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఏదైతే ఐజీగా ఉన్నటువంటి సుందర్ రాజు కూడా ఆదేశాలతో మాత్రం కూంబింగ్ అయితే కొనసాగుతుంది. ఎక్కడ కూడా వీరు చాలా అంటే వెనకడుగు వేసిన పరిస్థితి లేదు, తుపాకులను వెనక్కి తీసే పరిస్థితి లేదని చెప్పేసి అటు ప్రభుత్వం కూడా దృఢ నిశ్చయంతో ఉంది. ఇప్పటికే 2026 మార్చి 31 లోపు దేశంలోనూ అటు రాష్ట్రంలోనూ మావోయిస్ట్ రహిత రాష్ట్రంగా, మావోయిస్ట్ రహిత దేశంగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో అటు అమిత్ షా చేసిన ప్రకటన నేపథ్యంలోనే భద్రతా బలగాలు అయితే ముందుకు సాగుతున్నాయి. ఎక్కడ కూడా వెనక్కి వచ్చే పరిస్థితి లేదు. గతంలోనే ఇప్పటికే ఏదైతే అభయ్ పేరుతో కూడా ఇప్పటికే మేము శాంతి చర్చలకు సిద్ధం ఉన్నాం అని చెప్పేసి ఒక గతంలో లేఖ విడుదల చేయడం, నిన్న కూడా వారు కొంత నిస్సహాయ స్థితిలో ఉన్నట్టు కూడా ఒక లేఖను కూడా రూపేష్ పేరుతో కూడా లేఖ విడుదల చేయడం కూడా కొంత విస్మయాన్ని వ్యక్తం చేస్తుంది. ఇక మావోయిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా దాదాపుగా 2500 మంది మాత్రమే ఉన్నారు. వీరంతా కూడా ఈ కర్రెగుట్టల్లోనే ఉన్నారనే నేపథ్యంలోనే ఇటు భద్రతా బలగాలు అయితే ముందడుగు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మావోయిస్టు ఏరివేత లక్ష్యంగా కూడా ఈ ఆపరేషన్ అయితే కొనసాగుతుందని చెప్పేసి అయితే అధికారులు చెప్తున్నారు. ప్రతి క్షణాన్ని అంటే ప్రతి గుడారాన్ని కావచ్చు, ప్రతి ఆవాసాన్ని కావచ్చు క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. ఎక్కడ కూడా అంటే అక్కడ సంబంధించినటువంటి గిరిజనులు కూడా ఈ ప్రాంతాల్లో అంటే ఉండకుండా వారికి ప్రత్యేకంగా బయటికి రావద్దు, ఖచ్చితంగా మీకు కావాల్సినటువంటి సౌకర్యాలు మేము కల్పిస్తామని చెప్పేసి భద్రతా బలగాలు అయితే ముందుకు సాగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అటు బయటికి వెళ్ళిన గిరిజనులు మాత్రం కొంత ఆందోళన చెందుతున్నారు.
Right,
ప్రస్తుతం మాత్రం ఆ ప్రాంతంలో మాత్రం సెర్చింగ్ ఆపరేషన్ తో పాటు కూంబింగ్ అయితే ముమ్మరంగా సాగుతుంది. Chakri.
thank you Upender.